Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 3కి సంబంధించండి. మహిళల హారిజెంటల్ రిజర్వేషన్కి అనుగుణంగా బ్రేకప్ ఆఫ్ వేకెన్సీస్ పీడిఎఫ్ను మనకు టీఎస్పీఎస్సీ కమిషన్ వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంది. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం అయితే చేశాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూసే ప్రయత్నం చేయండి. సో దాదాపు దీంట్లో అన్ని మనకు స్టేట్ క్యాడర్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. సో చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే వివిధ ప్రభుత్వ శాఖల్లో భర్తీ చేయనున్న గ్రూప్ 3 ఉద్యోగ ఖాళీల పట్టికను Telangana state public service commission వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. ఈ మేరకు ఈ కేటగిరీలో 1365 ఉద్యోగ ఖాళీల భర్తీకి టీఎస్పీఎస్సీ 2022 డిసెంబర్ 30న నోటిఫికేషన్ జారీ చేసింది. సో ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో మహిళలకు హారిజెంటల్ పద్ధతిలో రిజర్వేషన్లు అమలు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించిన నేపథ్యంలో ఉద్యోగ ఖాళీల పట్టికను ఆ మేరకు సవరించి రిజర్వేషన్ల వారీగా నూతన ఖాళీల పట్టికను కమిషన్ వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంచింది. సో కింద డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన పీడిఎఫ్ లింక్ని ఇచ్చానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు సేమ్ అప్డేట్ అండి గ్రూప్ 3 పోస్టులకు సంబంధించి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు టెట్ పరీక్షల షెడ్యూల్ విడుదల అంటే ఇక్కడ చూడవచ్చు. మే 20 నుంచి జూన్ 2వ తేదీ వరకు పరీక్షలు అయితే నిర్వహించినారు. సో ఏదైతే మనకు ఎమ్మెల్సీ ఎన్నికల బైపోలింగ్ ఉందో ఆ యొక్క డేట్లను అయితే మినహాయించడం జరిగింది. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఈ నెల 20 నుంచి జూన్ 2వ తేదీ వరకు జరిగే ఉపాధ్యాయ అర్హత పరీక్ష షెడ్యూల్ను విద్యాశాఖ శుక్రవారం విడుదల చేసింది. పేపర్ 2లో ఈ నెల 20 నుంచి 22 వరకు తెలుగు, ఇంగ్లీష్ మీడియంలలో మ్యాథ్స్, సైన్స్ పరీక్షలు, అదేవిధంగా 24న మైనర్ మీడియం తెలుగు, ఇంగ్లీష్ మీడియంలలో సోషల్ స్టడీస్ పరీక్షలు, 28, 29 తేదీల్లో తెలుగు, ఇంగ్లీష్ మీడియంలలో సోషల్ స్టడీస్ పరీక్షలు అయితే జరుగుతాయి. సో ఏదైతే మనకు 25, 26, 27 ఈ తేదీ మూడు తేదీల్లో అయితే మినహాయింపు ఇచ్చారు. అదేవిధంగా పేపర్ 1 పరీక్షలు 30, 31 తేదీల్లో తెలుగు, ఇంగ్లీష్ మీడియంలలో జరుగుతాయి. అదేవిధంగా జూన్ 1వ తేదీన మైనర్ మీడియంలో మ్యాథ్స్, సైన్స్ పరీక్షలు జరుగుతాయి. అదేవిధంగా జూన్ 2న చూసుకున్నట్లయితే ఇంగ్లీష్, తెలుగు మీడియంలో అయితే పరీక్షలు నిర్వహిస్తారు. సో దీని మీద మరో వివాదం అయితే మనకు తెర మీదకు వచ్చింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు రాష్ట్ర ఆవిర్భావం రోజే టెట్ అంటూ మనకు నమస్తే తెలంగాణ నుంచి ఒక ఆర్టికల్ ఇచ్చారు. సెలవు రోజు నిర్వహణపై నిరుద్యోగుల మండిపాటు, సబ్జెక్టుల వారీగా పరీక్షల షెడ్యూల్ విడుదల అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ వాయిదా అయితే పడదండి, ఇదే ఫైనల్ అనుకోవచ్చు. ఎందుకంటే డిఎస్సి కూడా చాలా ఆలస్యమయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇదే డేట్గా ఫైనల్ అనుకోవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు రివిజన్తోనే గ్రూప్స్లో విజయం అంటూ మనకు వెలుగు పేపర్లో ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారండి. చాలా మంచి ఆర్టికల్. మీరు ఎంత ఎక్కువ రివిజన్ చేస్తారో అంత ఉద్యోగానికి అయితే దగ్గర అయినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు రివిజన్తో పాటు సొంత నోట్స్ కూడా చేసుకోవాలండి. సొంత నోట్స్ రాసుకోవాలి. అదేవిధంగా సొంత నోట్స్ రాసుకుంటూ ఎక్కువ సార్లు రివిజన్ చేస్తూ ప్రాక్టీస్ టెస్ట్ కూడా చేయాలి. సో ప్రాక్టీస్ టెస్ట్ అనేది మనకు లాస్ట్ మూమెంట్లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అది స్కోరింగ్కు మనకి ఎక్కువగా ఉపయోగపడుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మనకు వెలుగు పేపర్లు ఈ ఆర్టికల్ అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు టెట్కి సంబంధించి అండి, ఇన్ సర్వీస్ టీచర్ల టెట్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కోరితే పదోన్నతులకు టెట్ను మినహాయింపిస్తామని మనకు జాతీయ విద్యా మండలి చైర్మన్ అన్న మాటలు ఇక్కడ ఇచ్చారు. తెలంగాణలో 2010 కన్నా ముందు నియమితులై 1 నుంచి 5 తరగతులు బోధిస్తున్న ఉపాధ్యాయుల పదోన్నతులకు టెట్ మినహాయింపు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కోరితే వెంటనే ఉత్తర్వులు ఇస్తామని జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి చైర్మన్ యోగేష్ సింగ్ తెలిపారు. శుక్రవారం PRTU TS అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పింగిలి శ్రీపాల్ రెడ్డి, బెరెల్లి కమలాకరరావు ఢిల్లీలో యోగేష్ సింగ్ను కలిసి టెట్ మినహాయింపుపై వినతి పత్రం ఇచ్చారు. సో ఈ సందర్భంగా ఆయన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కోరితే వెంటనే ఉత్తర్వులు ఇస్తామని ఆయన అన్న మాటలు అయితే మనం ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే సేమ్ అప్డేట్ మనకు హెడ్ మాస్టర్లకు టెట్ అవసరం లేదు స్పష్టం చేసిన NCTE chairman అంటూ ఇక్కడ చూడవచ్చు. సో సేమ్ అప్డేట్ మనం చర్చించిన అంశాన్ని ఇచ్చారు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఈ రోజు కూడా రావడం జరిగింది. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఈ రోజు మనకు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయండి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్లో వీడియోస్ అనేది బూస్టింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. మన కొత్త ఛానల్ కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు వాతావరణ సూచనలు 5 దిక్కుల్లో అంటే చూడవచ్చు. సో ఇది వరకు మనకు 2 దిక్కుల్లో మాత్రం ఇచ్చేవారండి, ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ. ఉత్తర తెలంగాణ అంటే ఉమ్మడి కరీంనగర్ ఆ పరిధిలోకి వచ్చే జిల్లాలు మాత్రమే వచ్చేది. అదేవిధంగా దక్షిణ తెలంగాణ అంటే మనకు హైదరాబాద్, రంగారెడ్డి పరిధిలోకి వచ్చే ప్రాంతాలు ఉండేది. సో మొత్తం 5 దిక్కుల్లో వాతావరణ సూచనలు ఇవ్వడానికి ఇక్కడ ఒక కొత్త అప్డేట్ మనం చూడవచ్చు. ఇప్పటి వరకు ఉత్తర, దక్షిణ తెలంగాణ, మధ్య తెలంగాణ మాత్రమే, కొత్తగా తూర్పు, పశ్చిమ క్లస్టర్లను కూడా ఏర్పాటు చేస్తున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. ఇన్నాళ్ళు ఉత్తర తెలంగాణ వర్ష సూచన అంటే ఆదిలాబాద్, కరీంనగర్ వరకు వానలు పడొచ్చని భావించేవారు. అలాగే దక్షిణ తెలంగాణ అంటే హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ తదితర జిల్లాలు. అదేవిధంగా మధ్య తెలంగాణ అంటే మెదక్, వరంగల్, ఖమ్మం తదితర జిల్లాలుగా పరిగణించేవారు. సో నేల స్వభావం, వాతావరణ మార్పుల ఆధారంగా ఈ 3 క్లస్టర్లను ఏర్పాటు చేశారు. సో ఈ యొక్క విభాగాల్లో ఉన్న జిల్లాల్లో దాదాపుగా వాతావరణం అదేవిధంగా నేలలు కూడా సమానంగా ఉంటాయి కాబట్టి ఈ యొక్క క్లస్టర్లను అయితే ఏర్పాటు చేశారు. సో అయితే వాతావరణ సూచనలు మరింత స్పష్టంగా నిర్ధారించేందుకు IMD కొత్తగా మరో 2 విభజనలు అయితే చేసింది. సో ఈ 2 విభజనలు మీరు ఇక్కడ చూడవచ్చు, తూర్పు, అదేవిధంగా పశ్చిమం, అదేవిధంగా ఉత్తరం, దక్షిణం, మధ్య తెలంగాణ. టోటల్గా 5 క్లస్టర్లుగా మన తెలంగాణలోని జిల్లాలను మనకు వాతావరణ శాఖను అయితే విభజించడం అయితే జరిగింది. సో ఈ యొక్క 5 జోన్లను గుర్తుంచుకోండి. దీని పరిధిలోకి వచ్చే జిల్లాలు కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. మీకు తెలంగాణ యొక్క ఈ యొక్క పొలిటికల్ మ్యాప్ మీకు గుర్తుంటే తప్పకుండా దీంట్లో ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా మీరు ఆన్సర్ అయితే చేయొచ్చు. సో తప్పకుండా గుర్తుంచుకోండి. 5 క్లస్టర్లుగా అయితే మనకు తెలంగాణ జిల్లాలను వాతావరణ శాఖను అయితే విభజించింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఎన్నికల సంఘానికి సంబంధించి అండి. ఎన్నికల సంఘానికి సంబంధించి మనకు ఒక క్వశ్చన్ గ్యారంటీగా ఉంటుంది. సో ఇప్పుడు చూసినట్లయితే దీంట్లో కరెంట్ అఫైర్ క్వశ్చన్, ఇంటి నుంచే ఓటు అనేది ప్రారంభించారండి. 85 ఏళ్ళు అదేవిధంగా దివ్యాంగులకు ఈసారి తొలిసారిగా మనకు భారతదేశ చరిత్రలో తొలిసారిగానైతే ఇంటి నుంచే ఓటింగ్ సౌకర్యాన్ని అయితే కల్పించారు. సో ఇది అడిగే అవకాశం అయితే తప్పకుండా ఉందండి, తప్పకుండా గుర్తుంచుకోండి. 18వ లోక్సభలోనే తొలిసారిగా దీన్ని ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి సమక్షంలో కార్వాన్ పరిధిలో తాళ్లగుట్టలోని తన నివాసంలో ఓటు హక్కు వినియోగించుకుంటున్న దివ్యాంగుడు భాస్కరాచారి. సో దివ్యాంగులకు 85 సంవత్సరాలు పైబడిన వారికి ఈ యొక్క ఇంటి నుంచి ఓటింగ్ సౌకర్యాన్ని అయితే కల్పించారు. సో తర్వాత కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ అండి. జాబిల్లి ఆవల వైపు శిలల కోసం చైనా వ్యోమ నౌక అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలోనే తొలిసారిగా ఈ ప్రయోగాన్ని చైనా చేపట్టింది. నింగిలోకి దూసుకెళ్లిన చాంగే 6 అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు కనిపించని చందమామ అవతలి భాగం నుంచి మట్టి శిలలను సేకరించి భూమి మీదకి తెచ్చేందుకు చైనా శుక్రవారం చాంగే 6 అన్న వ్యోమనౌకను ప్రయోగించింది. ఇప్పటి వరకు ఆ భాగం నుంచి ఏ దేశము నమూనాలను కూడా సేకరించలేదంట. తాజా ప్రయోగం విజయవంతమైతే ఆ ఘనతను సాధించిన తొలి దేశంగా చైనా గుర్తింపు పొందుతుంది. చాంగే 6ను వెన్చెంగ్ శాటిలైట్ లాంచింగ్ సెంటర్ నుంచి లాంగ్ మార్చ్ 5 రాకెట్ ద్వారా ప్రయోగించారు. సో దీంట్లో కొంతవరకు పాకిస్తాన్ యొక్క భాగస్వామ్యం కూడా ఉంది. చైనా పాకిస్తాన్ల భాగస్వామ్యంతో ఈ యొక్క ప్రయోగాన్ని అయితే చేపట్టారు. సో దీని యొక్క లక్ష్యం మనకి ఇంపార్టెంట్ అంటే ఏ లక్ష్యంతో దీన్ని చేపట్టారని మనకు అడుగుతారు. చందమామ అవతలి భాగం నుంచి మట్టి శిలలను సేకరించేందుకు ఈ యొక్క ప్రయోగాన్ని అయితే చేపట్టారు, గుర్తుంచుకోండి. సో తర్వాత కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు బెంగాల్ గవర్నర్ పై లైంగిక ఆరోపణలు అంటూ మనకు ఇక్కడ ఒక అప్డేట్ ను చూడవచ్చండి. సో గవర్నర్కి సంబంధించిన అంశాలు మనకు ఎప్పుడైనా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇటీవల లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆనంద బోస్ ఏ రాష్ట్ర గవర్నర్గా ఉన్నారని అడుగుతారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందిన గవర్నర్. సో తప్పకుండా గుర్తుంచుకోండి. గవర్నర్కి సంబంధించిన ఒక ఆర్టికల్ కూడా మనకు ఉందండి. ఏంటంటే ఆర్టికల్ 361లో రెండు ప్రొవిజన్లు అవుతున్నాయి. అవి ఏంటంటే మొదటి ప్రొవిజన్ వచ్చేసి గవర్నర్ తన విధుల నిర్వహణలో ఉన్నప్పుడు అతను సుప్రీంకోర్టు అయినా హైకోర్టు కానీ అతడు బాధ్యుడు కాదు. అదేవిధంగా సెకండ్ ప్రొవిజన్ వచ్చేసి ఏముందండి, ఆ గవర్నర్ తన పదవిలో ఉన్నంతకాలం అతని మీద ఏ హైకోర్టులో కూడా క్రిమినల్ ప్రొసీడింగ్స్ చేయరాదు, అంటే అతని మీద ఎటువంటి క్రిమినల్ కేసును పెట్టరాదు. సో గవర్నర్కు ఈ విధమైన రాజ్యాంగపరమైన రక్షణ అయితే ఉంది. సో మరి దీని మీద కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాలి, మరి ఆయన తొలగిస్తుందా లేదా అనేది చూడాలి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఎమ్మెల్సీ దండే విఠల్ ఎన్నిక రద్దు అంటూ మనకు తెలంగాణకు సంబంధించిన అంశం అండి. తాజాగా ఎన్నిక నిర్వహించాలి, పిటిషనర్కు 50,000 చెల్లించాలని హైకోర్టు ఆదేశించడం అయితే జరిగింది. సో ఈయన యొక్క ఎన్నిక ఎందుకు చెల్లదని ప్రకటించిందంటే ఈయనకు సంబంధించిన ప్రతిపక్ష నేత ఎవరైతే ఉన్నారో రాజేశ్వరరావు అనే వ్యక్తి ఆయన యొక్క నామినేషన్ను కుట్రపూరితంగా ఫోర్జరీ సంతకంతో ఉపసంహరించడం అయితే జరిగింది. సో అందుకే ఆ యొక్క ఎన్నికను కోర్టు అయితే రద్దు చేసింది. మళ్ళీ ఎన్నిక నిర్వహించి ఈ యొక్క ఎవరైతే ఉపసంహరణ కుట్రపూరితంగా నామినేషన్ ఉపసంహరించారో ఆయనకు 50,000 రూపాయలు కూడా చెల్లించాలని ఇక్కడ ఆదేశించడం అయితే జరిగింది. సో ఇది మన తెలంగాణకు సంబంధించిన అంశం కాబట్టి తప్పకుండా గుర్తుంచుకోండి. సో తర్వాత కరెంట్ అఫైర్ చూసినట్లయితే అజీర్తి సమస్యకు మామిడి పండే ఔషధం అంటూ మనకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి ఒక ఆవిష్కరణ అయితే మనకు వార్తల్లో వచ్చిందండి. ఎలుకలపై హెచ్సియు ఆచార్యుల పరిశోధనల గుర్తింపు అమెరికన్ కెమికల్ సొసైటీ జర్నల్ కూడా ఇది ప్రచురితమైందట. సో దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే పోషకాలకు రుచికి పెట్టింది పేరైన మామిడి పండు అజీర్తి నివారణకు సహజ ఔషధంగా పనిచేస్తుందని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఆచార్యులు తమ పరిశోధనలో గుర్తించారు. మామిడిలో ఉండే మ్యాంగిఫెరన్ అనే రసాయనం అజీర్తిని నివారిస్తుందని ఎలుకలపై చేసిన పరిశోధన శాస్త్రీయంగా నిర్ధారించారు. సో అజీర్తి సమస్యకు మామిడి పండు ఔషధంగా పనిచేస్తుందని ఏ సంస్థ ఇటీవల పరిశోధనలు చేసిందంటే మనకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఆచార్యులు అయితే దీని మీద పరిశోధనలు చేసినట్టుగా గుర్తుంచుకోండి. సో మామిడి పండు యొక్క శాస్త్రీయ నామం ఏంటంటే మ్యాంజిఫెరా ఇండికా, ఇది కూడా గుర్తుంచుకోండి. సో తర్వాత కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు రాజ్యాంగ పీఠిక పూర్వరూపాన్ని పునరుద్ధరిస్తామంటూ మనకు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అన్న మాటలు ఇక్కడ ఇచ్చారండి. సో ఈ యొక్క అంశం గతంలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ గారు కూడా అన్నారు. ఏంటంటే లౌకికత్వం అనే అంశం మన రాజ్యాంగ మౌలిక స్వరూపంలో భాగమని ఏ విధంగా అవుతుంది, అది 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. సో ఈ యొక్క అంశం తరచూ వార్తలు ఉంటుంది కాబట్టి నేను కూడా అప్డేట్ అయితే చేశానండి. సో తప్పకుండా గుర్తుంచుకోండి. ఎన్నికల దృష్ట్యా మనకు రాజ్యాంగపరమైన అంశాలు కూడా చాలా చర్చకైతే వస్తున్నాయి. సో లౌకికత్వం అనే అంశాన్ని మనం పరిశీలించినట్లయితే దీనికి సంబంధించిన ఒక కేసు కూడా ఉంది. 42వ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని చేర్చారు. అదేవిధంగా SR Mumbai versus Union of India కేసులో సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చిందండి, ఈ లౌకికత్వం అనేది భారత రాజ్యాంగ మౌలిక స్వరూపంలో అంతర్భాగం. సో దీన్ని సవరించడానికి వీలు లేదు అని తీర్పు కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో దీన్ని కూడా గుర్తుంచుకోండి. సో తర్వాత కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే బోధన్ ముత్యంపేట నిజాం చక్కెర కర్మాగారాలకు మోక్షం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ యొక్క అప్డేట్ మనం నిన్ననే చర్చించడం అయితే జరిగింది. సో బోధన్లో దీన్ని 1937లో నిజాం షుగర్స్ డక్కన్ లిమిటెడ్ పేరు మీద ప్రారంభించారు. 2002లో ప్రైవేటీకరించారు. 2015లో దీన్ని పూర్తి స్థాయిలో మూసివేయడం అయితే జరిగింది. బకాయిలు ఎక్కువ ఉన్నందున మూసివేశారు. సో తాజాగా ప్రభుత్వం 43 కోట్ల రూపాయలను సింగిల్ సెటిల్మెంట్లో బ్యాంకులకు బదలాయించి ఈ యొక్క ఫ్యాక్టరీలను అయితే ఓపెన్ చేయనుంది. సో దీనికి 7 యూనిట్లు ఉన్నాయి. బోధన్లో మెయిన్ బ్రాంచ్, అదేవిధంగా ముత్యంపేటలో ఒక బ్రాంచ్, అదేవిధంగా మన మెదక్లోని మోజంపేటలో ఒక బ్రాంచ్, మన ఆంధ్రప్రదేశ్లో వివిధ జిల్లాల్లో మొత్తం 7 యూనిట్లు అయితే ఉన్నాయి. గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు స్పోర్ట్స్కి సంబంధించండి. జ్యోతికి క్రీడా శాఖ చేయూత అంటే ఇక్కడ చూడవచ్చు. తెలుగు స్ప్రింటర్ ఎర్రా జ్యోతికి కేంద్ర క్రీడా శాఖ ఆధ్వర్యంలోని ఎంఓసి చేయూత నచ్చింది. జ్యోతితో పాటు లాంగ్ జంపర్ శైలి సింగ్, అదేవిధంగా పలువురు షట్లర్లు, టేబుల్ టెన్నిస్ ప్లేయర్లకు కూడా నిధులు మంజూరు చేసింది. శుక్రవారం జరిగిన మిషన్ ఒలింపిక్స్ సెల్ సమావేశంలో ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించే క్రమంలో పలు పోటీల్లో పాల్గొనాల్సిన జ్యోతి, శైలి పెట్టిన అర్జీలకు ఆమోదం లభించింది. సో ఈమె ఒలింపిక్స్కు అర్హత సాధించాలంటే ఇంకా 8 అంతర్జాతీయ ఆటల్లో ఆమె గెలుపొందాల్సి ఉంది. సో దీనికి సంబంధించి ఈ 8 అంతర్జాతీయ పోటీల్లో పాల్గొనడానికి కావాల్సిన ఆర్థిక సహాయం కేంద్ర క్రీడా శాఖనే చూసుకుంటుంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు సేమ్ అప్డేట్, విదేశాల్లో పోటీలకు జ్యోతి ఆమోదించిన క్రీడా శాఖ అంటూ మనకు సేమ్ అప్డేట్ ఇచ్చారు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఐసీసీ ర్యాంకింగ్స్ అండి. ఐసీసీ ర్యాంకింగ్స్లో వన్డేల్లో అదేవిధంగా టీ20లో భారత్ నెంబర్ 1 స్థానాన్ని అయితే పొందింది. కానీ టెస్టుల్లో మాత్రం రెండవ స్థానాన్ని పొందింది. సో ఈ యొక్క అప్డేట్ గుర్తుంచుకోండి. ఐసీసీ ర్యాంకింగ్స్లో భారత జట్టు వన్డేలు అదేవిధంగా టీ20లో అగ్రస్థానాన్ని నిలబెట్టుకుంది. కానీ టెస్టుల్లో మాత్రం నెంబర్ 1 ర్యాంకు టీమిండియా చేజారింది. ఆస్ట్రేలియా తిరిగి ఆ స్థానాన్ని అగ్రస్థానాన్ని అయితే దక్కించుకుంది. కంగారు జట్టు 124 పాయింట్లతో టెస్టులో నెంబర్ 1 ర్యాంకు చేరుకోగా భారత్ రెండవ స్థానంలో ఉంది. సో ఈ యొక్క అప్డేట్ గుర్తుంచుకోండి. టెస్టుల్లో రెండవ స్థానం, అదేవిధంగా వన్డేలు టీ20లో భారత్ నెంబర్ 1 స్థానంలో ఉంది ఐసీసీ ర్యాంకింగ్స్ ప్రకారం. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు 6వ ర్యాంకులో గుకేష్ అంటూ చూడవచ్చు. గుకేష్ గురించి ఈసారి మనం క్వశ్చన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ప్రపంచ చెస్ ర్యాంకింగ్స్లో ఆయన కొన్ని స్థానాలు మెరుగుపరుచుకున్నారు. ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే గత నెలలో క్యాండిడేట్స్ చెస్ టోర్నమెంట్లో విజేతగా నిలిచిన భారత grand master Tamil Nadu teenager Dommaraju Gukesh ప్రపంచ చెస్ ర్యాంకింగ్స్లో పురోగతి సాధించాడు. గత నెలలో 16వ స్థానంలో ఉన్న గుకేష్ తాజా ర్యాంకింగ్స్లో ఏకంగా 10 స్థానాలు మెరుగుపరుచుకొని 6వ స్థానాలకు అయితే చేరుకున్నారు. సో ప్రపంచ చెస్ ర్యాంకింగ్స్లో గుకేష్ యొక్క స్థానం వచ్చేసి 6వ స్థానం. సో దీన్ని గుర్తుంచుకోండి. సో తర్వాత కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే భారతదేశంలో తొలి స్వదేశీ బాంబర్ UAV ఆవిష్కరణ ఇక్కడ చూడవచ్చు. సో దీన్ని ఏ సంస్థ తయారు చేసింది అనేది మనకి ఇంపార్టెంట్. భారత్కు చెందిన రక్షణ aerospace company Flying Wedge Defence సంస్థ కీలక మైలురాయిని సాధించింది. భారత్లో తొలిసారిగా రూపొందించిన స్వదేశీ బాంబర్ మానవరహిత వైమానిక విమానం ఫ్లయింగ్ వెడ్జ్ డిఫెన్స్ 200Bని బెంగళూరు వేదికగా ఆవిష్కరించింది. సో ఈ యొక్క కంపెనీ పేరు గుర్తుంచుకోండి, ఫ్లయింగ్ వెడ్జ్ అనే సంస్థ. దీనికి పేరు వచ్చేసి ఫ్లయింగ్ వెడ్జ్ డిఫెన్స్ 200B అని నామకరణం అయితే చేశారు. సో ఇది భారతదేశంలో తొలి స్వదేశీ బాంబర్. ఇది మానవరహిత వైమానిక విమానం అట. 100 కిలోల పేలోడ్ సామర్థ్యం కూడా కలిగి ఉందట. ఇది ఆప్టికల్ సర్వేలెన్స్ పేలోడ్తో పాటు వైమానిక ఆయుధాలను కూడా మోసుకెళ్లగలదని ఫ్లయింగ్ వెడ్జ్ అనే డిఫెన్స్ సంస్థ పేర్కొంది. సో ఈ యొక్క తయారీ సంస్థ దీని యొక్క పేరును కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో తర్వాత కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు ఒక సముద్ర బిలాన్ని సైంటిస్టులు గుర్తించారండి. సో దీన్ని ఎక్కడ గుర్తించారంటే మెక్సికోలో గుర్తించారు. సో మెక్సికోలోని చెటుమాల్ బే ప్రాంతంలో కొత్తగా గుర్తించిన సముద్ర బిలం వాస్తవానికి ప్రపంచంలోకెల్లా అత్యంత లోతైన బ్లూ హోల్గా శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. సముద్ర మట్టానికి ఇది 400 మీటర్ల లోతులో ఉంటుంది. సో గతంలో అత్యంత లోతైన సముద్ర బిలం వచ్చేసి ఇది చైనాలో ఉండేదండి. ఇప్పుడు చూసినట్లయితే మనకు అత్యంత లోతైన బ్లూ హోల్గా ప్రపంచ ప్రసిద్ధి చెందిన చైనా సముద్రంలోని యాన్షా యోంగల్ బ్లూ హోల్ కంటే ఇది దాదాపుగా 490 అడుగులు లోతుగానే ఉందట. సో ఈ యొక్క అంశాన్ని గుర్తుంచుకుంటే దీని పేరు ఏంటండి, దీని పేరు వచ్చేసి ఇక్కడ మనకు ఇచ్చారు టాంజా బ్లూగా దీని పేరు అయితే పెట్టడం జరిగింది. ఇది ఎక్కడ గుర్తించారండి, మెక్సికోలో గుర్తించినట్టుగా గుర్తుంచుకోండి. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తల్లో నిలిచిన important education updates. Thank you for watching. Thank you friends. మీ అందరికీ తెలుసు, వీడియోను తప్పకుండా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. లైక్ చేస్తేనే వీడియో బూస్టింగ్ అయితే అవుతుంది యూట్యూబ్లో. So thank you friends, thank you.